Singareni coal mines కార్మిక సంఘ్, అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్ అనుబంధం, దీనికి సంబంధించినటువంటి ఈ యూనియన్ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద ఈరోజు మనం మీతో కొన్ని విషయాలు, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మీతో పంచుకోవడానికి ఇక్కడ సమావేశమయ్యాము. అదేవిధంగా నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరినీ ఆల్రెడీ పవన్ కుమార్ గారు పరిచయం చేశారు. అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, Singareni coal ఇండియా, నైవేలి కంపెనీలను రక్షించాలి. బొగ్గు ఉత్పత్తి రేసులో కాంట్రాక్టీకరణ వేగంగా పెంచుతున్న యాజమాన్యము, ప్రభుత్వాలు తప్పుడు విధానాలను అవలంబిస్తున్నాయి. సింగరేణి గత 136 సంవత్సరాలుగా బొగ్గు ఉత్పత్తిలో పనిచేస్తుంది. అదేవిధంగా కోల్ ఇండియా అనుబంధ సంస్థలు 7 కంపెనీలు గత 50 సంవత్సరాలుగా దేశానికి బొగ్గు ఉత్పత్తి ద్వారా సేవలు అందిస్తున్నాయి. ఈ సంస్థలలో లక్షల మంది ఉద్యోగులు జీవనాధారంగా, అలాగే పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలు ట్రాన్స్పోర్ట్ ద్వారా కావచ్చు, లేదా చిన్న చిన్న సేవా రంగాలు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఇలా అనేక రంగాలతో ప్రత్యక్షంగా ఈ బొగ్గు రంగ క్షేత్రాలపై, ఈ ఉద్యోగులపై ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు బొగ్గు ఉత్పత్తి పూర్తిగా ప్రైవేట్ పరంగానే ఉండేది. 1975 కంటే క్రితము మనం ఆలోచిస్తే శ్రమ దోపిడీ, కార్మిక హక్కులను ఏమాత్రము పట్టించుకోకుండా, కార్మిక హక్కులన్నవి అమలు కాకుండా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో బొగ్గు గనులు ఉండేవి. ఆ స్వాతంత్రం అనంతరం 1975 ఆ ప్రాంతంలో అప్పటి కేంద్ర ప్రభుత్వము దేశంలో ఉన్నటువంటి బొగ్గు పరిశ్రమలన్నిటినీ, దీంతో పాటుగా Singareni, coal India, Neyveli lignite company తమిళనాడులో ఉంటుంది. ఈ కంపెనీలన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థలుగా ఏర్పాటైనది. సింగరేణి కేంద్ర ప్రభుత్వము 51%, అదే కేంద్ర ప్రభుత్వము 49%, రాష్ట్ర ప్రభుత్వము 51% తోటి ఈ ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలుగా మనకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి సందర్భం. అయితే ఎప్పుడైతే జాతీయకరణలో భాగంగా ఇవి మనకు ప్రభుత్వ సంస్థలైనాయో అప్పటి నుంచి కార్మిక హక్కులు అమలవుతున్నాయి, పరిరక్షించబడుతున్నాయి. అంతేకాదు, ఆనాడు బొగ్గు పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల వాళ్ళ కుటుంబాల యొక్క సౌకర్యార్థం, అంటే ఈ కుటుంబాలందరూ ఉద్యోగులు ట్రాన్స్ఫర్ అయినప్పుడు కానీ లేదంటే విధులకు వెళ్ళటానికి కానీ ఆనాటి అప్పటి ప్రభుత్వము ఏకంగా ఒక శక్తిపుంజ్ ఎక్స్ప్రెస్ రైలును కూడా వేసి ఆ రైలు కలకత్తాలో బయలుదేరి జబల్పూర్ వరకు, అంటే అక్కడ ఉన్నటువంటి కోల్ బెల్ట్ ప్రాంతాన్ని మొత్తాన్ని కవర్ చేసుకుంటూ జబల్పూర్ వరకు రోజు నడిచేటువంటి ఎక్స్ప్రెస్ రైల్నే వేశారంటే మనం గమనించవచ్చు ఈ కార్మికులు ఎంత ముఖ్యమైనటువంటి వాళ్ళన్నది. అదే రైల్ని గత కొంతకాలంగా బిఎంఎస్ పెద్దలు కాజీపేట, అంటే జబల్పూర్ నుండి నాగ్పూర్, నాగ్పూర్ నుండి కాజీపేట, సికింద్రాబాద్ మీదుగా రైల్వే మన ఈ singareni coal బెల్ట్ ప్రాంత ప్రజల్ని కూడా వాళ్ళ సౌకర్యార్థము పొడిగించాలని ఎంతగానో కోరుతున్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వాలు స్పందించడం లేదు. అదేవిధంగా మనం అనుకుంటే ఇప్పుడు నేడు ఈ సంస్థలు బొగ్గు ఉత్పత్తితో పాటు విద్యుత్పత్తిని కూడా చేస్తుంది. విద్యుత్ ఉత్పత్తి ఎంత ముఖ్యమన్నది మనకందరికీ తెలుసు. దేశాభివృద్ధికి విద్యుత్పత్తి అవసరం. విద్యుత్ ఉత్పత్తికి ముఖ్యమైనటువంటి ఇంధనం బొగ్గు. ఉత్పత్తి లక్ష్యంతో కంపెనీ యాజమాన్యాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంట్రాక్టీకరణను పెంచుతూ పోతున్నాయి. రోజు రోజుకు దిగిపోతున్నటువంటి కార్మికులు దిగిపోతున్నట్టుగానే ఉన్నారు. వాళ్ళ యొక్క ప్లేస్లో ఖాళీ పోస్టులను భర్తీ చేయటం లేదు. సింగరేణి ఒకానొక దశలో మనకందరికీ తెలుసు, 1,30,000 మంది కార్మికులతో వెలుగొందినటువంటి సింగరేణి ఈరోజు కేవలం 39,000 మంది పర్మనెంట్ ఉద్యోగస్తులతో ఉంది. అదేవిధంగా కోల్ ఇండియాలో 6.5 లక్షల మందితో ఉన్నటువంటి కోల్ ఇండియా కంపెనీ 7 కంపెనీలు కేవలం ఈరోజు 2 లక్షల మందితోనే ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు అక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా ఉత్పత్తి రంగం కనుక చూస్తే ఎప్పుడైతే సింగరేణిలో 1,30,000 మంది కార్మికులు ఉన్నప్పటికీ 25 నుండి 30 మిలియన్ టన్నుల బొగ్గు మాత్రమే ఉత్పత్తి అయ్యేది. కానీ ఈరోజు 70 మిలియన్ దాదాపుగా 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరుగుతుంది. కోల్ ఇండియాలో అయితే ఒకప్పుడు 6.5 లక్షల మంది ఉన్నప్పుడు 400, 435 మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతున్నటువంటి బొగ్గు ఈరోజు 800 మిలియన్ టన్నులకు పెరిగింది. కాంట్రాక్ట్ కార్మికులకు కూడా శ్రమ దోపిడీ కాకుండా వాళ్లకు కార్మిక హక్కులతో కూడుకున్నటువంటి హక్కులన్నీ ఇచ్చుతూ వాళ్లకు జీతభత్యాలు, సమాన పనికి సమాన వేతనము ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు సైతం ఈ విషయాన్ని చెప్పినటువంటి సంగతి మనకందరికీ తెలుసు.
అదేవిధంగా ఈరోజు కోల్ ఇండియాలో కానీ సింగరేణిలో కానీ మహిళా ఉద్యోగుల సంఖ్య పెరిగింది. ఎక్కడ చూసినా మహిళా ఉద్యోగులు ఉన్నారు. ఈ మహిళా హక్కులు వచ్చిన తర్వాత మహిళలకు బొగ్గు గనుల్లో కానీ డిపార్ట్మెంట్లలో కానీ చాలా చోట్ల అండర్ గ్రౌండ్లో దగ్గర పనిచేస్తున్నటువంటి మహిళలకు సపరేట్ వాష్రూమ్స్ లేవండి. ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి. మహిళలు రోజంతా వాళ్ళు పనిచేయాలి, వాళ్ళు కూడా కామన్ వాష్రూమ్లలోకే వెళ్ళాలి, కనీసం వాళ్లకు ప్రత్యేకమైనటువంటి వాష్రూమ్స్లు కూడా లేవు. ఇది చాలా అత్యంత గణనీయమైనటువంటి విషయము. సంస్థలు కోట్ల బకాయిలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో 26,000 కోట్ల బకాయిలుంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వ హయాంలో ఇది 39,661.57 కోట్లకు పెరిగింది. గత ప్రభుత్వం కనీసం బొగ్గు బకాయిలన్నా కొంత మేరకు చెల్లించింది, ఇప్పుడున్న ప్రభుత్వం అది కూడా ఇవ్వట్లేదు. ఈరోజు బొగ్గు బకాయిలే గినక చూస్తే 14,743.25 కోట్లు. అదేవిధంగా పవర్ డ్యూస్ మాది ఏదైతే శ్రీరాంపూర్లో ఎస్టీపీపీ ద్వారా మేము పవర్ ఉత్పత్తి చేస్తున్నాం, ఆ పవర్ డ్యూస్ వచ్చేసి 24,918.32 కోట్ల డ్యూస్ అట్లానే ఉన్నాయి. మొత్తం కలిపితే 39,661.57 కోట్ల రూపాయల డ్యూస్ సింగరేణికి రావాలి. మరి సింగరేణి టోటల్ టర్నోవరే 37,000 కోట్లు. మరి టోటల్ టర్నోవరే 37,000 కోట్లుండి సుమారుగా 40,000 కోట్ల డ్యూస్ ఉంటే సింగరేణి ఆర్థిక పరిస్థితి బాగుందని యాజమాన్యం పై పైకి ఎంత చెప్పినా నమ్మడానికి ఎక్కడన్నా పొంతన ఉందా? దయచేసి మీరు ఆలోచించండి. ఈ పరిస్థితులన్నీ మార్చడానికి దేశంలో అతిపెద్ద కార్మిక సంఘంగా భారతీయ మజ్దూర్ సంఘ్ 2 కోట్ల కార్మిక సభ్యత్వంతో దేశంలో నెంబర్ 1 సంఘంగా ఉంది. మరి ఇంత పెద్ద కార్మిక సంఘం మా బాధ్యతగా ఏదైతే అన్ని రాష్ట్రాలలో బొగ్గు గనుల్లో ఉన్నటువంటి బిఎంఎస్ ఈరోజు నెంబర్ 1గా దేశం మొత్తంలో ఉన్నటువంటి సింగరేణి మినహా అన్నిట్లలో నెంబర్ 1 సంఘంగా ఉంది. మరి అక్కడ అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ వర్కింగ్ కమిటీ సుదీర్ఘంగా ఆలోచించి, దేశం సుదీర్ఘంగా ఆలోచించి బొగ్గు పరిశ్రమల భవిష్యత్ కోసము, కార్మికుల ఉద్యోగుల భద్రత కోసము, సాంకేతిక సామర్థ్యము పరిరక్షణ కోసము మరియు కార్మికుల అవగాహనతో కలిసి ఒక ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయించడం జరిగింది.
అన్ని విధాలుగా కార్మికులను చైతన్యపరుస్తూ, ప్రజలను చైతన్యపరుస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ వర్కింగ్ కమిటీ పెద్ద ఎత్తున నిర్ణయం జరిగింది. ఇది ఆల్రెడీ మొదలైంది. ఆగస్టు 5వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు గ్రామాలలో కూడా అన్ని గ్రామాలలో గ్రామ ప్రజలను కూడా చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజల్ని ఎందుకు చైతన్యపరుస్తున్నామంటే, ఒకవేళ ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ఈరోజు పర్మనెంట్ కార్మికుల దగ్గర కేవలం సింగరేణిలో 30% బొగ్గు ఉత్పత్తి అవుతుంది, 70% కాంట్రాక్టుల ద్వారా. కోల్ ఇండియాలో 80% వచ్చేసి కాంట్రాక్టుల ద్వారా, కేవలం 20% రెగ్యులర్ ఎంప్లాయీస్ ద్వారా. మరి రెగ్యులర్ ఎంప్లాయీస్ ద్వారా జీతభత్యాలు ఎక్కువ ఉంటుంది కాబట్టి, కొనుగోలు శక్తి ఉంటుంది కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు, మాల్స్ ఇవన్నీ నడుస్తాయి. మరి కాంట్రాక్ట్ కార్మికులకు మొత్తం శ్రమ దోపిడీతో వాళ్ళకి ఇచ్చేటువంటి అతి కొద్ది జీతంతో వాళ్ళ భార్య బిడ్డల్ని పోషించుకోవటమే కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ వ్యాపార వర్గాలు కూడా అన్ని దెబ్బతింటాయి. కాబట్టి వాళ్ళను కూడా చైతన్యపరచాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆగస్టు 25 నుండి సెప్టెంబర్ వరకు, అంటే ఇది కార్మిక వాడల్లో ఎక్కడికక్కడ పబ్లిక్ మీటింగ్ పెట్టి కార్మికుల యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఈరోజు ఈ యాజమాన్యాలు, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్వారకాన్ని వాళ్ళకు తెలియపరిచి, చైతన్యపరిచి ఈ ఉద్యమంలో వాళ్ళని అందరినీ కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఒకటి చేస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 15వ తేదీ నాడు పెద్ద ఎత్తున అన్ని జిఎం ఆఫీసుల దగ్గర, అదేవిధంగా జిఎం ఆఫీసుల దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం రోజంతా నిర్వహించాలి అని అనుకుంటున్నాం. అప్పటికీ ఈ ప్రభుత్వాలు కనుక దిగిరాకపోతే తదుపరి కార్యాచరణను మళ్ళీ వర్కింగ్ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. హైపవర్ కమిటీ వేతనాలని కోల్ ఇండియాలో ఒక వేజ్ బోర్డు ఉండి, ఆ వేజ్ బోర్డు ద్వారా కోల్ ఇండియాలో ఉన్నటువంటి కార్మికులకు రోజుకు 1280 రూపాయల చొప్పున మొదటి కేటగిరీ జీతం ఇస్తున్నారు. కానీ సింగరేణిలో దౌర్భాగ్యం ఏంటంటే, సింగరేణిలో కేవలం 450 రూపాయలే, 480 రూపాయలు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. ఏదైతే ఈ హౌస్ కీపింగ్ కానీ, హాస్పిటల్స్ కానీ, క్లబ్బులు కానీ, గెస్ట్ హౌజ్లు కానీ, ఈవెన్ దో హెడ్ ఆఫీస్లో అన్నిట్లలో కూడా అవుట్సోర్సింగ్ సంఖ్య పెరిగిపోయింది. సుమారుగా మన సింగరేణిలో దాదాపుగా 40,000 మంది కాంట్రాక్ట్ కార్మికులే పనిచేస్తున్నారు. మరి ఈ కాంట్రాక్ట్ కార్మికులకు సింగరేణి యాజమాన్యము రాష్ట్ర ప్రభుత్వ వేతనాలు ఇస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వము గత 12 సంవత్సరాల నుండి కనీస యొక్క వేతనము సవరణ చేయలేదు. దాని మూలాన అతి తక్కువ జీతము 480 రూపాయలతో మాత్రమే ఇక్కడున్నటువంటి సింగరేణి యాజమాన్యం ఇస్తుంది. దీని మూలాన కార్మికులు ఎంత శ్రమ దోపిడీకి గురవుతున్నారో దయచేసి మీరు ఆలోచించాలి. వేల కోట్ల రూపాయలు మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్లకు ఈ డబ్బుని తరలిస్తున్నారు. అంటే వాళ్ళకు బాగలేకపోతే రిఫర్ చేసేసి పంపించేస్తున్నారు. దీని మూలాన సంస్థకు ఆర్థికంగా నష్టం జరుగుతుంది. కానీ ఆ వేల కోట్ల రూపాయలని, ఆ వందల కోట్ల రూపాయలని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి కంపెనీలో, కోల్ ఇండియా కావచ్చు, నైవేలి కావచ్చు, సింగరేణిలో ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కనుక పెడితే వాళ్లకు సూపర్ స్పెషలైజేషన్ వైద్యము కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా ఇక్కడ పెన్షనర్స్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడికక్కడ పెన్షనర్స్ రిటైర్డ్ అయిన తర్వాత అన్ని పట్టణాలలో, వరంగల్, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం లాంటి పట్టణాల్లో ఉంటున్నారు. వాళ్లకు సరైనటువంటి వైద్య సౌకర్యం అందట్లేదు. కనీసం వాళ్ళు మందులు తీసుకోవాలంటే వెళ్ళి సింగరేణిలో వెళ్ళి మందులు తెచ్చుకోవాలంటే వాళ్ళ ఛార్జీల మందం కూడా రావడం లేదు. వాళ్ళకు వచ్చేది అతి తక్కువ పెన్షను. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మేము బిఎంఎస్ తరపు నుండి కొట్లాడి 100, 200, 300 పెన్షన్ వస్తున్నటువంటి వాళ్లకు కనీసం 1000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఒప్పందం జరిగినప్పటికీ ఇంతవరకు కొన్ని చోట్ల అమలు జరగట్లేదు. దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా ఈ డిమాండ్లు పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి ఇవ్వాల్సిన డ్యూస్ ఉన్నాయో 39,661.57 కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాలి. పని ప్రదేశాలలో ప్రమాదాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కార్మికులకు అండర్గ్రౌండ్లో కానీ లేదా ఓపెన్ కాస్టల్లో ప్రమాదాలు జరుగుతున్నది. భద్రతల ప్రమాణాలు పాటించటం లేదు. సేఫ్టీ రూల్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వము, director general of mines safety వాళ్ళు ఏదైతే కొన్ని నియమాలు రూపొందించారో, చట్టబద్ధమైనటువంటి నియమాలు, ఆ నియమాలు సింగరేణిలో అమలు చేయకపోవటం మూలాన ఎక్కడికక్కడ ప్రమాదాలు జరుగుతున్నది. కాబట్టి ఆ చట్టాలన్నీ తూచా తప్పకుండా పాటించాలి. ఒకవేళ ఆ యాక్సిడెంట్ కనుక జరిగితే దానిపై కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని బిఎంఎస్సి సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బొగ్గు కంపెనీలో పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నియంత్రణ చేయాలి. ఈరోజు బొగ్గు పరిసర ప్రాంతాల్లో బహుశా ఇక్కడ ఇందాక ఒక సోదరుడు ఉండన్నారు, మణుగూరు వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వారు సింగరేణి లోనే పుట్టి పెరిగారని. ఎంత దారుణంగా ఉంటుందంటే అన్ని లారీలు పెద్ద ఎత్తున రోడ్ల నుండి ఈ బొగ్గు సరఫరాకి వెళ్తున్నప్పుడు ఆ కాలుష్యం దారుణంగా ఇదవుతుంది. పైన ఓపెన్ కాస్ట్ తోటి విపరీతమైనటువంటి డస్ట్, పక్కనున్నటువంటి చెరువులు నీళ్లు ఎండిపోతున్నాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కాలుష్య నియంత్రణని చేసి అదేవిధంగా అడవులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని పెద్ద ఎత్తున అమలు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా బిఎంఎస్ నుండి కోరటం జరుగుతుంది. అదేవిధంగా కంపెనీ పరిపాలనను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఏదైతే కంపెనీలో జరిగే రెగ్యులర్ బోర్డు మీటింగ్స్ ఉంటాయి, వెల్ఫేర్ బోర్డు మీటింగ్ కానీ, సేఫ్టీ బోర్డు మీటింగ్ కానీ, స్ట్రక్చర్ మీటింగ్స్ కానీ, జేసీసీ మీటింగ్స్ కానీ, ఈ కమిటీలు అన్నీ కూడా క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా జేబీసీసీఐ సంఘాలు ఏదైతే కోల్ ఇండియాలో వేజ్ బోర్డు సంఘాలు ఉన్నాయో ఆ వేజ్ బోర్డు సంఘాలన్నిటినీ కమిటీలో తీసుకొని ఈ కమిటీ ద్వారా తీసుకున్నటువంటి నిర్ణయాలన్నిటినీ కూడా 100% సింగరేణిలో కానీ, కోల్ ఇండియాలో కానీ, నైవేలిలో కానీ అమలు చేయాలని బిఎంఎస్సి సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా కార్మికులందరికీ సింగరేణిలో, ముఖ్యంగా సింగరేణిలో ఎన్నికలు రాగానే రాజకీయ నాయకులు జోక్యం చేసుకొని ప్రతి ఒక్కరికి మీకు సొంత ఇల్లు ఇస్తామని, అదేవిధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేస్తామని పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తారు. కానీ ఏది అమలు చేయట్లేదు. ఒక ఆయన రాష్ట్రంలో ఉండంటారు అందరూ కూడా, ఏదైతే దేశంలో బార్డర్లో పనిచేస్తున్నారో బార్డర్లో పనిచేస్తున్నటువంటి ఫోర్సుకును సింగరేణి కార్మికులు ఒక్కరే అని. ఒక రకంగా చెప్పాలంటే ఫోర్స్ కంటే కూడా వీళ్ళ ప్రాణాపాయ పరిస్థితి ఇంకా ఎక్కువ ఉంటుంది. అండర్ గ్రౌండ్లో వెళ్ళేటప్పుడు ఒక కార్మికుడు పైన అమ్మవారిని దండం పెట్టి బావిలోకి దిగుతాడు, మళ్ళీ పైకి ఎక్కిన తర్వాత ఈరోజు బతుకుతేరు బతుకు జీవుడా అన్నట్టు పైకి వస్తాడు. అంత ప్రాణాపాయ స్థితిలో హజార్డస్ కండిషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు మనకు సైనికులతో పోల్చటము, పెద్ద పెద్ద మాటలతో పోల్చి పెదాలతో ప్రార్థన చేయటం కాదు, హృదయంతో చేతులతో పని చేయగలగాలి. కాబట్టి సింగరేణి కార్మికులందరికీ కూడా సొంతింటి పథకాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కోల్ ఇండియాలో పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ ఉంది. పెర్క్స్ అంటే ఏదైతే గ్యాస్ కానీ కొన్ని అలవెన్సులు కానీ ఉంటాయి, వాటి మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ జరుగుతుంది, అది లక్షల్లో ఉంటుంది. మరి అదేవిధంగా కోల్ ఇండియాలో జరుగుతున్నది కూడా సింగరేణిలో అమలు చేయాలని ఈ సందర్భంగా బిఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయం జరిగింది. ఆల్రెడీ అన్ని గనుల్లో, బొగ్గు గనుల్లో కానీ అన్ని దేశవ్యాప్తంగా నిన్నటి నుండే కార్యక్రమం ప్రారంభమైంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.